కల్తీ కల్తీ కల్తీ. మనకు వినిపిస్తున్న మాట కల్తీ. లడ్డూలో కల్తీ ఉందని చెప్పి పాలక పక్షాలు ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున దుమారం రేపుకుంటున్నాయి. కల్తీ ఎక్కడ లేదు? లడ్డూలోనే కల్తీ ఉందా? మనుషుల్లో కల్తీ లేదా? రాజకీయంలో కల్తీ లేదా? వ్యాపారంలో కల్తీ లేదా? అన్ని రంగాల్లో కల్తీ ఉంది. కల్తీతోనే జీవిస్తున్నాం అసలు మనం. లడ్డు చుట్టూ సోదరా కల్తీ రాజకీయమురా, లడ్డు చుట్టూ సోదరా కల్తీ రాజకీయమురా. రేడియోకు టీవీ కల్తీ, రేసన బియ్యం బస్తా కల్తీ. రేడియోకు టీవీ కల్తీ, రేసన బియ్యం బస్తా కల్తీ. రోగులకు మందులు కల్తీ, రొట్టు పిండులో అట్టులు కల్తీ. రోగులకు మందులు కల్తీ, రొట్టు పిండులో అట్టులు కల్తీ. తినబోతే టిఫిన్లు కల్తీ, కొనబోతే కోకోకోల కల్తీ. తినబోతే టిఫిన్లు కల్తీ, కొనబోతే కోకోకోల కల్తీ. సినిమాల్లో బొమ్మలు కల్తీ, మనమంతా అమెరికా కల్తీ. సినిమాల్లో బొమ్మలు కల్తీ, మనమంతా అమెరికా కల్తీ. తేనెలోన బెల్లం కల్తీ, తెలుగు భాష ఇంగ్లీషులు కల్తీ. తేనెలోన బెల్లం కల్తీ, తెలుగు భాష ఇంగ్లీషులు కల్తీ. సిమెంటిలో బూడిద కల్తీ, పార్లమెంటులో పదవులు కల్తీ. సిమెంటిలో బూడిద కల్తీ, పార్లమెంటులో పదవులు కల్తీ. వరిసేనకు ఎరువులు కల్తీ, ఇరిగేషన్ గోడలు కల్తీ. వరిసేనకు ఎరువులు కల్తీ, ఇరిగేషన్ గోడలు కల్తీ. ఇంజనీరు లెక్కల కల్తీ, ఇంజను నడిపిన మనుషులు కల్తీ. లడ్డు కల్తీ లడ్డు సుట్టురా కల్తీ రాజకీయమురా. లడ్డు సుట్టు సోదరా కల్తీ రాజకీయమురా. ఫ్యాషన్లో రంగులు కల్తీ, పేసు పౌడరు వాసను కల్తీ. ఫ్యాషన్లో రంగులు కల్తీ, పేసు పౌడరు వాసన కల్తీ. డబ్బుంటే మనుషులు కల్తీ, జబ్బుంటే మనసులు కల్తీ. డబ్బుంటే మనుషులు కల్తీ, జబ్బుంటే మనసులు కల్తీ. భగవంతుని పూజలు కల్తీ, బాబాల స్వాములు కల్తీ. భగవంతుని పూజలు కల్తీ, బాబాల స్వాములు కల్తీ. భారతదేశం పాలన కల్తీ, భార్యాభర్తల బతుకులు కల్తీ. భారతదేశం పాలన కల్తీ, భార్యాభర్తల బతుకులు కల్తీ. ఎమ్మెల్యే కులాలు కల్తీ, ఎంపీల మతాలు కల్తీ. ఎమ్మెల్యే కులాలు కల్తీ, ఎంపీల మతాలు కల్తీ. సమసామ్యం సారా కల్తీ, స్వరాజ్య పాలన సోకులు కల్తీ. అటు చూస్తే అప్పులు కల్తీ, ఇటు చూస్తే గొప్పలు కల్తీ. అటు చూస్తే అప్పులు కల్తీ, ఇటు చూస్తే గొప్పలు కల్తీ.
ఎటు చూసిన ఒకటే కల్తీ, బ్రాందీ నోటు ప్యారా కల్తీ. ఎటు చూసిన ఒకటే కల్తీ, బ్రాందీ నోటు ప్యారా కల్తీ. ఎక్కడ కల్తీ లేదు? మనిషి తినే ఆహారంలో పెద్ద ఎత్తున కల్తీ జరుగుతుంది. అన్నీ కల్తీనే, అన్నీ కల్తీనే. ఈ కల్తీలని అరికట్టవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని తెలియజేసుకుంటూ ప్రజలు ఈ విషయాలని గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాను.